హాయ్, హలో, నమస్తే. నేను మీ Yadadri అమ్మాయిని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి గ్రీన్ చిల్లి చికెన్ అయితే చేస్తున్నానండి. ఈ గ్రీన్ గ్రీన్ చిల్లి చికెన్ అనేది చాలా తొందరగా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది అండ్ బాగుంటుంది. ఇది వచ్చేసి సాంబార్ అండ్ పప్పు వాటిలోకి కాంబినేషన్గా చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా చేయండి, ఓకేనా? ఎలా చేయాలో వచ్చేసేయండి, చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకోవాలి. అందులో పెద్దగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే ఒక పది పచ్చిమిరపకాయలు, ఒక కట్ట పుదీనా, అలాగే రెండు కట్టల కొత్తిమీర ఎక్కువ వేసుకోవాలండి. ఇందులో కొత్తిమీర ఎక్కువ వేసుకుంటారు, సో కొత్తిమీర రెండు కట్టలు వేసుకోండి. అదేవిధంగా అల్లం వెల్లుల్లి, ఇందులోనే కొన్ని వాటర్ వేసుకోవాలి. అదేవిధంగా రాళ్ళ ఉప్పు అయితే వేసుకుంటున్నాను. రాళ్ళ ఉప్పు లేని వాళ్ళు సన్నుప్పు కూడా వేసుకోవచ్చు. దీన్ని మూత పెట్టి మిక్సీ అయితే వేసుకోవాలి. మిక్సీలో ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. చికెన్ని ముందుగా నీట్గా కడుక్కోవాలి. కడుక్కున్నాక ఇందులో ఒక నిమ్మకాయ, హాఫ్ నిమ్మకాయనైతే ఈ విధంగా పిండేసుకోవాలి. స్పూన్ పసుపు, స్పూన్ ఉప్పు, ఎందుకంటే ఉప్పు కొంచెమే వేసుకుంటున్నాము, మిక్సీలో వేసుకున్నాం కదా, సో అందుకని. ఇప్పుడు మిక్సీలో వేసుకున్న ఈ పేస్ట్ని ఇందులో వేసుకుంటున్నాము. అలాగే కొంచెం పెరుగు, దీన్ని మొత్తము ఈ చికెన్కి పట్టేలాగా కలుపుకోవాలి. చేసినాం కదా, ఈ మ్యాగ్నెటింగ్ని హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీయాలి. చికెన్ని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. అండి ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్ల నూనె అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఆయిల్ వేడైంది. ఒక కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, రెండు మూడు బిర్యానీ ఆకు, గరం మసాలా, ఇందులోనే హాఫ్ స్పూన్ పసుపు, స్పూన్ ధనియాల పొడి, స్పూన్ గరం మసాలా. మసాలా నూనెలో ఒక్క రెండు నిమిషాలు వేగాలి. వన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని ఇందులో వేసేసుకోవాలి. అలాగే పేస్ట్ను కూడా వేసేసుకోవాలి. చికెన్ మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. చికెన్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు చికెన్లో వాటర్ వచ్చేంత వరకు ఉడకనిచ్చుకోవాలి. చూడండి, చికెన్ ఇప్పుడు దగ్గరికి అయింది కదా. ఇప్పుడు రెండు మూడు రెక్కల కరివేపాకు, హాఫ్ స్పూను జీలకర్ర పొడి వచ్చేసి ఇది కలుపుకొని ఇంకొక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. అప్పుడు ఆయిల్ పైకి వస్తుంది మనకు. గ్రేవీ chilli chicken అయితే రెడీ అయిపోయింది. మనకు chicken కూడా ఎంత బాగా కుక్ అయిందో చూడండి. ఇప్పుడు వచ్చేసి గార్నిష్ కోసం కొత్తిమీరని ఈ విధంగా వేసేసుకుంటున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఉండే గ్రీన్ చిల్లీ చికెన్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా గ్రీన్ చిల్లీ చికెన్ని నేనైతే నా స్టైల్లో ఏ విధంగా చేశానో చూసారు కదా. ప్లీజ్ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా మరి, బాయ్.